హనుమకొండ జిల్లా నడికుడ గ్రామానికి చెందిన ఎలగందుల రమేష్ కి కుప్పం ద్రవిడియన్ యూనివర్సిటీ డాక్టరేట్ ని ప్రదానం చేసింది.
గ్రంథాలయ శాస్త్రంలో quality of work life library professional in selected autonomous engineering college libraries in Hyderabad region అనే అంశంపై డాక్టర్ ఎం అంజయ్య పర్యవేక్షణలో చేసిన పీహెచ్డీ పరిశోధనకు గాను డాక్టరేట్ లభించింది. లైబ్రేరియన్గా ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం గల రమేష్ ప్రస్తుతం Hyderabad institute of technology and management కళాశాలలో గ్రంథపాలకునిగా పనిచేస్తున్నాడు. గత ఇరవై సంవత్సరాలలో పలు జాతీయ, అంతర్జాతీయ సెమినార్లలో పాల్గొని పలు ప్రశంసా పత్రాలను అందుకున్నారు. గ్రంథాలయ శాస్త్రానికి చేసిన సేవకు గాను ఇటీవలే మద్రాస్ లైబ్రరీ అసోసియేషన్ ద్వారా ఉత్తమ గ్రంథపాలకునిగా అవార్డు అందుకున్నారు. డాక్టరేట్ పట్టా పొందిన రమేష్ నడికుడ గ్రామంలో ఎస్ఎస్సి వరకు విద్యను అభ్యసించారు. కాకతీయ విశ్వవిద్యాలయంలో డిగ్రీ మరియు పీజీ పూర్తి చేశారు. గ్రామస్తులు రమేష్ను అభినందించారు.